మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామములో ఈ మాటలు వింటున్న మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు. అందరూ బాగున్నారు కదా? ప్రభు కృపను బట్టి మీరంతా క్షేమముగా ఉన్నారని నమ్ముతా ఉన్నాను. ఈరోజు నా కోసం ఆత్మీయ కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. చిన్న ప్రార్థన చేసుకుని ఈ దిన వాక్యాన్ని ధ్యానము చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, గొప్ప దేవుడా, కనికరము గల దేవానికి వందనాలు. ఈ ఉదయకాల సమయంలో నీ మాటలు వినటానికి ఆశ కలిగి ఉంటుండగా నీ మాట ద్వారా మా అందరితో మాట్లాడమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమెన్. ఈరోజు దేవుని వాక్యము సామెతల గ్రంథము పదో అధ్యాయము నాలుగో వచనము. బద్ధకముగా పనిచేయువాడు దరిద్రుడగును, శ్రద్ధ గలవాడు ఐశ్వర్యవంతుడగును. ఈ వాక్యాన్ని మనము గమనించినట్లయితే జ్ఞాని అయినటువంటి సొలొమోను ఈ విధంగా రాస్తా ఉన్నాడు. బద్ధకముగా పనిచేయవాడు దరిద్రుడగును. బద్ధకముగా పనిచేసేటువంటి వ్యక్తి దరిద్రతలోనికి వెళ్తున్నాడు అని దేవుని వాక్యము తెలియచేస్తూ ఉంది. అదేవిధంగా శ్రద్ధ గలవాడు ఐశ్వర్యవంతుడగును. చాలాసార్లు ఈ లోకములో శరీరానుసారంగా జీవిస్తున్నటువంటి మనము ఐశ్వర్యవంతులుగా ఉండాలని, ఆర్థికంగా స్థిరపడాలని, ఆర్థికంగా బలపడాలని ప్రయత్నాలు చేస్తూ ఉంటాము, లేదా ఆలోచన చేస్తూ ఉంటాం. మనము ఆలోచన చేస్తూ ఉంటాము కానీ, మన ప్రయత్నాలు చేస్తూ ఉంటాం కానీ దాని మీద మన శ్రద్ధ అనేది నిలవ నిలపలేము. ఎందుకంటే కేవలము మనము ఆలోచనలకు మాత్రమే పరిమితమైపోతూ ఉంటాం. ఐశ్వర్యవంతు ఆర్థికంగా స్థిరపడాలని, మనకున్నటువంటి సమ ఆర్థిక సమస్యల్లోంచి బయటికి రావాలని కేవలము ఆలోచనలు మాత్రమే మనం చేస్తూ ఉంటాము. కానీ ఆ ఆలోచనలు, మనకు వచ్చినటువంటి ఆలోచనలు ఏవైతే ఉన్నాయో వాటి మీద శ్రద్ధ నిలిపి మనము పనిచేసేవారిగా ఉండము. చాలా సందర్భాలలో ఎక్కువ శాతం మంది ఇలానే చేస్తూ ఉంటారు. కానీ దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది, శ్రద్ధ గలవాడు ఐశ్వర్యవంతుడగును. ఈరోజు నువ్వు ఏ విషయంలో ఐశ్వర్యవంతుడు అవ్వాలి అనుకుంటున్నావు? నీ ఆత్మీయ విషయంలో ఐశ్వర్యము కలిగిన వాడిగా ఉండాలా? నువ్వు ఉద్యోగం చేస్తున్న విషయంలో ఐశ్వర్యవంతుడిగా ఉండాలనుకుంటున్నావా? నువ్వు చేస్తున్నటువంటి వ్యాపారంలో ఐశ్వర్యవంతుడిగా ఉండాలి అనుకుంటున్నావా? నువ్వేదైనా ఒకటి ప్రారంభించాలని ఆశ కలిగి ఉన్నావా? అయితే నీవు ఏదైతే చేయాలని ఆశ కలిగి ఉన్నావో, నీవేదైతే ఆలోచన చేస్తూ ఉన్నావో దాని మీద శ్రద్ధ నిలిపేవారిగా ఉండాలి. ఎప్పుడైతే మనం శ్రద్ధతో ఒక పని చేస్తామో ఆ పని మనల్ని ఏం చేస్తుందంటే ముందుకు నడిపిస్తుంది. మనకున్నటువంటి శ్రద్ధ, ఆ పని మీద మనకున్నటువంటి ఆసక్తి ఆ పని చేయటానికి మనల్ని త్వరపెడతా ఉంటుంది. బద్ధకముగా పనిచేయవాడు చాలామందిని మనము చూస్తూ ఉంటాం. బద్ధకం, ప్రార్థన చేయాలంటే బద్ధకం. ముఖ్యముగా క్రైస్తవులమైనటువంటి మనము చాలా సందర్భాలలో ఏ విషయంలో బద్దకించము, కానీ ప్రార్థన అనేసరికి ఎక్కడ లేనటువంటి బద్ధకము మనకి వచ్చేస్తూ ఉంటుంది. వాక్యము చదవాలనేసరికి బద్ధకము వచ్చేస్తూ ఉంటుంది. ఉదయం అంతా ఈ యొక్క ఉద్యోగాలు, వ్యాపారాలు ఎంతో శ్రమ పడుతూ ఉంటాం, ఎంతో ప్రయాసపడుతూ ఉంటాం. కానీ ప్రార్థన అనేసరికి మనకి ఏమొచ్చేస్తుంది అంటే బద్ధకము వచ్చేస్తుంది. కానీ దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది, బద్ధకముగా పనిచేయవాడు దరిద్రుడగును. ఈరోజు ఈ మాటలు వింటున్న నీవు దేనికోసమో ఆలోచిస్తూ ఉన్నావు. నీకున్నటువంటి దరిద్రతలోంచి పైకి రావాలని ఆలోచన చేస్తూ ఉన్నట్లయితే కనుక, నీవు పైకి రావటానికి ఏదైతే ఆలోచన చేస్తున్నావో ఆ ఆలోచనలో నీవు నేను శ్రద్ధ కలిగి ఉండాలి. ఎప్పుడైతే శ్రద్ధ కలిగి ఉన్నామో మనకున్నటువంటి ఆ దారిద్ర్యతలో నుంచి మనము బయటకు వచ్చి ఐశ్వర్యవంతులు అవటానికి అవకాశం ఉన్నట్లుగా మనము చూస్తా ఉన్నాము. బద్ధకముగా పనిచేవాడు దరిద్రుడగును, శ్రద్ధ గలవాడు ఐశ్వర్యవంతుడగును. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మనం ఎప్పుడు మనము ఆలోచనలకే పరిమితమై ఉంటాము, కానీ మనకు వచ్చినటువంటి ఆలోచనల పట్ల మనం శ్రద్ధ కలిగి ఉండము. ఎన్నో ఆలోచనలు ఆలోచిస్తూ ఉంటాము, కానీ ఒక్క ఆలోచన మీద కూడా మనం శ్రద్ధ పెట్టేవారిగా ఉండము. ఎందుకంటే మన జీవితంలో ఏర్పడినటువంటి ఆ సమస్యలను బట్టి అనేక ఆలోచనలు వస్తూ ఉంటాయి. ఆయా పరిస్థితులను బట్టి అనేక ఆలోచనలు వస్తూ ఉంటాయి. వాటిని ఎంత మాత్రము కూడా మనము శ్రద్ధ చూపించేవారిగా ఉండము. కానీ దేవుని వాక్యము తెలియచేస్తూ ఉంది, బద్ధకముగా పనిచేవాడు దరిద్రుడగును, శ్రద్ధ గలవాడు ఐశ్వర్యవంతుడగును. ఈరోజు నీవు ఉన్నటువంటి స్థితిని నీవు మార్చుకోవాలంటే నీవు శ్రద్ధ కలిగి నీ ఆలోచనల మీద దృష్టి పెట్టినట్లయితే నువ్వు శ్రద్ధ కలిగి ముందుకెళ్తావు. అట్టి కృప దేవుడు మనకి అనుగ్రహించును గాక. ఆమేన్.